ఏపీ గురుకుల పాఠశాలలో నిఘా కొరవడిందనడానికి kakinada జిల్లాలో జరిగినటువంటి సంఘటన సాక్షిభూతంగా చెప్పుకోవచ్చు. ఈరోజు తుని మండలంగా కేంద్రంలో జగన్నాథగిరి గురుకుల పాఠశాలలో బాలిక పైన అత్యాచార ఘటన అయితే కలకలం రేపిందనే చెప్పుకోవచ్చు. ఏదైతే జగన్నాథగిరి గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి బాలిక పైన ఓ టిడిపి వృద్ధ నాయకుడు అయితే అత్యాచారం చేసిన ఘటన అయితే కలవరం పాటు గురి చేసిందనే చెప్పుకోవచ్చు. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఈ ఘటన అయితే ఒక ఏపీలో ఒక సాక్షిభూతంగా గురుకుల పాఠశాలల్లో ఒక నిఘా నేత్రం కొరవడిందనడానికి సాక్షిభూతంగా ఒక వీడియో అనేది వైరల్ అవుతున్నటువంటి ఘటన. ఈ నేపథ్యం కనుక మనం చూసుకుంటే kakinada జగన్నాథగిరి గురుకుల పాఠశాల నుండి ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి ఓ బాలికనైతే నారాయణ అనే టీడీపీకి చెందినటువంటి ఒక వృద్ధుడైతే తీసుకొచ్చినటువంటి ఘటన. అయితే ఈ వృద్ధుడైతే ఇంటికి తీసుకువెళ్తానంటూ కూడా పాఠశాలలో రికార్డులో కూడా ఆ పిల్లతో రాయించి తీసుకువెళ్తున్నటువంటి సందర్భం. అయితే ఇంటికి తీసుకువెళ్లకుండా స్థానికంగా ఉన్నటువంటి ఓ తోటలో ఆ పిల్ల పైన చిన్నపాటి అఘాయిత్యాలను గురి చేసినటువంటి సంఘటన అయితే స్థానికులను కలవరపాటు గురి చేసిందనే చెప్పుకోవచ్చు. అయితే స్థానికులు ఈ విషయాన్ని ఈ ఘటన పైన చిత్రీకరించి ఆయన పైన ప్రశ్నించే పర్వంలో కూడా నేను కౌన్సిలర్ని, నువ్వెవరు నాకు ప్రశ్నిస్తాకంటూ కూడా ఆయన ఎదురుదాడి దిగినటువంటి ప్రయత్నం అయితే కనిపిస్తా ఉంది. ఆ వీడియోలో సుస్పష్టంగా అయితే మనం చూడొచ్చు. అయితే వీడియో తీసినటువంటి వ్యక్తిని ఆయన తిరిగి నేను కౌన్సిలర్ని అంటూ కూడా చెప్పడం ఇది ఒక హేయమైనటువంటి చర్యగా కూడా మనం చూసుకోవచ్చు. ఏదైతే ఆ ఎనిమిదో తరగతి బాలిక ఏదైతే ఉందో తనని ఇంటికి తీసుకెళ్తానంటూ కూడా తీసుకొచ్చినటువంటి క్రమంలో మార్గ మధ్యలో ఈ తరహా ఘటన అయితే స్థానికులను కలవరపాటుకు గురి చేసింది. అయితే వీడియో చిత్రీకరించిన వ్యక్తులపైన కూడా దాడి చేసినటువంటి సంఘటనలు కూడా తెలుస్తా ఉంది. అయితే ఇప్పటికే మహిళా సంఘాలు కానీ అయితే అపోజిషన్ పార్టీలు కానీ దీనిపైన ఖండిస్తా ఉన్నాయి. అసలు హోంశాఖ మంత్రి ఏం చేస్తుందంటూ కూడా వైసీపీ నేతృత్వాలు అయితే ఇప్పటికే హోంశాఖ తీరుపైన అలాగే టిడిపి నాయకత్వాలు కూడా మండిపడుతూ ఉన్నాయి. అయితే ఇదే విషయాన్ని నారా లోకేష్ దృష్టికి కూడా వెళ్ళినటువంటి ఈ ఘటన అయితే నారా లోకేష్ కూడా దీనిపైన చర్యలు తీసుకునేందుకు కూడా వెనకాడలేదు. అయితే ఏదైతే మన పార్టీలో కాదు ఏ పార్టీ అయినా సరే తప్పు తప్పే, అతన్ని వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలి అని అంటూ కూడా ట్విట్టర్లో కూడా ఈ పార్టీకి అరెస్ట్ చేసామంటూ కూడా ఆయన ఒక మెసేజ్ ని పాస్ చేసినటువంటి ఘటన అయితే మనం చూసుకోవచ్చు. అయితే ఈ విషయంలో అయితే ఆ బాలికల్ని అలాగే ఏదైతే నారాయణ ఉన్నాడో అతన్ని కూడా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఇప్పటికే ఆందోళన క్రమంలో అయితే నారాయణ పైన దేహశుద్ధి చేసినటువంటి పరిస్థితులు అయితే మనం గమనించవచ్చు. ఏదైనా తప్పు అనేది ఒక గురుకుల పాఠశాలలో జరిగింది. అయితే ఈ నిఘా నేత్రం కొరవడంతోనే ఇట్లాంటి వ్యక్తులని ఎంటర్టైన్ చేశారు. అది కూడా ప్రభుత్వ అధికారిక పార్టీ అయినటువంటి వ్యక్తి కావడంతో కూడా వాళ్ళు కూడా ఏం చెప్పలేనటువంటి పరిస్థితి. ఏదైనా వృద్ధుడు కదా మేము వదిలేసామంటూ కూడా ఇప్పుడు హాస్టల్ వార్డెన్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. వృద్ధుడైతే అఘాయిత్యం చేయకూడదంటూ ఏమన్నా రూల్ ఉందా అంటూ కూడా ఆందోళన అయితే చేపడుతున్నటువంటి పరిస్థితులు. ఈ క్రమంలో అయితే టీడీపీ వర్సెస్ వైసీపీగా మనం చూసుకుంటే గాన వైసీపీ అయితే ఈ పార్టీకి టీడీపీని ప్రశ్నిస్తున్నటువంటి పర్వాలు అయితే ఉన్నాయి. హోంశాఖ తీరును కూడా వైసీపీ అయితే నేతృత్వాలు అయితే ప్రశ్నిస్తున్నాయి. అయితే వైసీపీ నేతృత్వంలో చెప్తున్నది ఏంటంటే ఏదైతే ఇద్దరు కూడా సేమ్ సామాజిక వర్గం చెందినటువంటి ఏదైతే వర్గాలు ఉన్నాయో ఒకే సామాజిక వర్గం ఇంకో సామాజిక వర్గాన్ని అనగదొక్కే ప్రయత్నంలో కాదు, ఇది ఒకే సామాజిక వర్గంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని అదే సామాజిక వర్గానికి చెందినటువంటి హోంశాఖ ఏం చేస్తుంది, తన తన సామాజిక వర్గాన్ని తానే రక్షించుకోలేని పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ఏ విధంగా రక్షిస్తుందంటూ కూడా ఏదైతే శ్రేణులు అయితే ప్రశ్నిస్తున్నాయి. అయితే దీనికి టీడీపీ వర్గాలు కూడా అదే రకంగా ఖండిస్తూ కూడా తప్పు ఎవరిదైనా మేము ఉపేక్షించేది లేదు, మా పార్టీ శ్రేణులైనా సరే మేము ఉపేక్షించము, ఇప్పటికే అతని పైన చర్యలు తీసుకుంటున్నాము, ఇప్పటికే పోలీసులకు కూడా మేము ఇంటిమేట్ చేశాము, అతన్ని అరెస్ట్ చేయాలంటూ కూడా మేమే డిమాండ్ చేశామంటూ కూడా నారా లోకేష్ అయితే స్పష్టం చేసినటువంటి పరిస్థితి. ఈ ఘటనకైతే జిల్లా పోలీసులు కూడా స్పందించినటువంటి తీరు, ఇప్పటికే నారాయణ అయితే అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఏది ఏమైనా కానీ ఈ kakinada జిల్లాలో జరిగినటువంటి ఈ ఘటన అయితే రాష్ట్ర వ్యాప్తంగా కలవరపాటుకు గురి చేసిందని చెప్పుకోవచ్చు. అన్ని గురుకుల పాఠశాలలు క్షేమదాయకంగా ఉన్నాయా లేదా అనేది అనే తీరులో కూడా ప్రశ్నార్థకంగా ఉంది. అయితే ఇప్పుడు నారా లోకేష్ స్పందించిన తీరు కూడా మనం ప్రశంసించాలనే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా కానీ పార్టీ క్రమశిక్షణ దాటితే, హద్దులు దాటితే మేము ఉపేక్షించేది లేదు అన్న చంద్రబాబు నాయుడు తీరు కూడా ఇప్పుడు నారా లోకేష్ చేసినటువంటి ఏదైతే ఈ అరెస్ట్ పర్వం కూడా మనం మెచ్చుకోదగ్గ విషయమే. అలాగే వైసీపీ కూడా దీన్ని తీవ్ర స్థాయిలో ఖండిస్తా ఉంది. హోంశాఖ పైనే ఇది ఎక్కువ ప్రభావం చూపుతుందనేది కూడా.
kakinada జిల్లా తుని పట్టణానికి సంబంధించి తుని రూరల్ పోలీస్ స్టేషన్లో నిన్నటి దినమున ఒక మైనర్ బాలిక, పదమూడు సంవత్సరాలు సుమారుగా ఉండొచ్చు, ఆ అమ్మాయి స్కూల్లో చదువుతుంది, ఎనిమిదో తరగతి. ఆ అమ్మాయిని ఒక వ్యక్తి స్కూల్ నుంచి తీసుకుని వెళ్ళిపోయి పట్టణ శివారులో ఉన్నటువంటి ఒక తోటలో లైంగికంగా అత్యాచారం చేసినట్టుగా మనకి సోషల్ మీడియా ద్వారా ఫస్ట్ బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత మనకి ఈ విషయమే కంప్లైంట్ కూడా వచ్చింది. కంప్లైంట్ వచ్చిన తర్వాత ఈ కేసులో దర్యాప్తు చేయడం జరిగిందండి. దర్యాప్తు చేసిన తర్వాత అందులో ఎవరైతే నిందితుడు ఉన్నాడో టి నారాయణరావు అని చెప్పేసి ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది చాలా హేయమైన నేరం అండి. కారణం ఏంటంటే అమ్మాయి వయసు పదమూడు సంవత్సరాలు, స్కూల్ నుంచి తల్లి పర్మిషన్ లేకుండా తీసుకెళ్ళంటే అది కిడ్నాప్ కింద కూడా వస్తుంది. అలాగే లైంగికంగా అత్యాచారం చేసింది కాబట్టి ఆ సెక్షన్ వస్తుంది. అలాగే ఇదే మొదటిసారి కాకుండా గతంలో కూడా మూడు సార్లు దాకా ఈ రకంగా స్కూల్ నుంచి తీసుకెళ్ళినట్టుగా మనకి సాక్ష్యాధారాలు లభించాయి కాబట్టి అనేక మార్లు చేసినట్టుగా పోక్సోలోని సెక్షన్ ఫైవ్, సెక్షన్ సిక్స్ కూడా అప్లై అవుతుంది. ఈ అన్ని సెక్షన్ ప్రకారం కేసు నమోదు చేస్తాం. నమోదు చేసిన తర్వాత అన్ని సాక్ష్యాధారాలు సైంటిఫిక్గా సేకరించడం జరిగింది. ఈ సేకరించిన మీదట ఈరోజు సాయంకాలం ఐదు గంటలకి ఈ కేసులో నేరస్తుడైనటువంటి నారాయణరావుని అరెస్ట్ చేయడం జరిగింది. ఈయన్ని మెడికల్ ఎగ్జామినేషన్ చేయించి ఆనరబుల్ మేజిస్ట్రేట్ గారి దగ్గర పెట్టడం జరుగుతుంది. స్పీడీ ట్రయల్ కేసులో కూడా ఈ కేసు పెట్టడం జరుగుతుంది. మ్యాక్సిమం ఏంటంటే వీలైనంత తొందరగా విత్ ఇన్ డేస్లోనే ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్షీట్ పెట్టడం జరుగుతుంది. పెట్టిన తర్వాత కూడా ఉన్నతాధికారుల యొక్క గైడెన్స్ తీసుకుని ఈ కేసుని స్పీడీ ట్రయల్ కేసు కింద కూడా పెట్టడం జరుగుతుంది. ఈ కేసు మా దృష్టికి ఉదయం వచ్చిన వెంటనే జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ గారు ఈ కేసుకు సంబంధించి మాకు ప్రత్యేకంగా కొన్ని ఇన్స్ట్రక్షన్ జరిగింది ఇవ్వడం జరిగింది. ఈ కేసును పకడ్బందీగా ఎలా దర్యాప్తు చేయాలి ఏంటని చెప్పేసి మేము కూడా టీముల కింద ఏర్పాటు చేసుకుని తుని రూరల్ సిఐ గారు చెన్నకేశవ గారు, అలాగే రూరల్ టౌన్కి సంబంధించి సిఐ గారు గీతా రామకృష్ణ గారు, తుని రూరల్ ఎస్ఐ గారు అయినటువంటి కృష్ణమాచార్య గారు, తొండంగి ఎస్ఐ గారు, అలాగే మనకి మ్యాండేటరీగా కొన్ని ప్రావిజన్స్ ఉన్నాయి. ఎందుకంటే విక్టిమ్ని మహిళా ఎస్ఐ గారు ఎగ్జామ్ చేయాలి కాబట్టి ప్రత్తిపాడు ఎస్ఐ గారు లక్ష్మీకాంత్ గారితో ఆ విట్నెస్ అనేది ఎగ్జామ్ చేయడం జరిగింది. ఈ కేసులో అన్ని విషయాలు కూడా పరిగణలో తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ కేసుని ఒక అమానవీయ కేసు కింద డీల్ చేయాలి, అంతేగాని క్యాస్ట్ పరంగాను లేకపోతేనేమో గతంలో ఈ పార్టీలో తిరిగాడు ఆ పార్టీలో ఇవన్నీ కరెక్ట్ కాదండి. ఆ రకంగా ఎవరైనా వార్తలు ఇస్తే అది పార్టీల పరంగా రెచ్చగొట్టడం కింద కూడా వస్తుంది. దయచేసి ప్రజలకు ఒక మంచి మెసేజ్ వెళ్ళాలి, ఇలాంటి నేరం జరగకూడదు, ఇలాంటి వ్యక్తుల మీద కఠినంగా చర్య తీసుకోవాలని మెసేజ్ వెళ్ళాలి తప్పించి దీన్ని డైవర్ట్ చేయకూడదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నామండి. అలాగే ఈ అమ్మాయి బాలిక ఎవరైతే ఉన్నారో అత్యాచారానికి గురి కాబడిన విక్టిమ్ గారు ఎవరైతే ఉన్నారో ఆమె తాలూకు ప్రైవసీని కూడా మనం రక్షించవలసిన అవసరం ఉంది. తెలుసో తెలియక నిన్న రాత్రి కొన్ని సోషల్ మీడియా గ్రూపుల్లో ఆ అమ్మాయి ఫోటో వీడియో సర్క్యులేట్ చేయడం జరిగింది. దయచేసి అలాంటివి ఏమైనా డిలీట్ చేయండి, లేదు ఎవరైనా సర్క్యులేట్ చేస్తున్న మా దృష్టికి తీసుకురండి. ఈ రకమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మీ అందరికి కూడా పత్రికా ముఖంగా కోరుతున్నాం. పత్రికా సోదరులు అయితే మాత్రం ఈ కేసులో మాకు పూర్తిగా సహకరించారు. మీ యొక్క సహకారానికి మేము మా జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ వారు, అలాగే మా తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
సార్, అసలు ఇది ఎలా జరిగింది సార్?
ఈ విక్టిమ్ గర్ల్ ఎవరైతే ఉన్నారో విక్టిమ్ గర్ల్కి తండ్రి లేరండి, తల్లి మాత్రం ఉన్నారు. వీళ్ళింటికి ఈ అక్యూజ్డ్ ఇల్లు ఆపోజిట్ ఇల్లు. మనకి తెలిసిన గ్రామీణ వాతావరణంలో వరుసలు పెట్టుకునే ఇది కూడా ఇతను ఏంటంటే తాతను పిలిపించుకుని కూడా ఇలాంటి పనికి పాల్పడడం అనేది ఈరోజు సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి. ఆయన అక్యూజ్ని మెడికల్ ఎగ్జామినేషన్ పంపిస్తున్నాం. మెడికల్ ఎగ్జామినేషన్లో మీరు చెప్పిన ఏవైతే డౌట్లు ఉన్నాయో అన్నీ కూడా క్లారిటీ అవుతాయండి. మనకి కేసు ఈ రోజే దర్యాప్తు కాబట్టి మొదటి రోజులోనే అన్ని విషయాలు రావు. ఇందులో ఏంటంటే మన ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి కొన్ని కొన్ని విషయాల్లో వారి యొక్క సహాయం తీసుకోవడం జరుగుతుంది. ఆర్ఎస్ఎస్ఎల్ యొక్క సహాయం తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న తర్వాత ఏ విషయాలు అయితే వెలుగులోకి వస్తాయి సైంటిఫిక్గా అన్ని విషయాలు కూడా కోర్టు ముందు ఉంచి నేరస్తుడికి యావజ్జీవ శిక్ష పడేటట్టుగా పోలీస్ శాఖ తరఫున మేము చర్యలు తీసుకుంటాం. తాతని చెప్పారు. చెప్పిన తర్వాత ఇంజక్షన్ అవసరం ఉంది, ఈ అమ్మాయికి సమ్ హెల్త్ ప్రాబ్లం ఉందంటే మెడికల్ ఎయిడ్ కదా అని చెప్పేసి వాళ్ళు నమ్మడం జరిగింది. క్లాస్ టీచరు, ప్రిన్సిపల్ గారు కూడా రెగ్యులర్ ప్రిన్సిపల్ గారు లేరు, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు ఉన్నారు. క్లాస్ టీచర్ వచ్చారు కదా అని చెప్పి ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు ఆ విషయాన్ని ఒక గుడ్ ఫెయిత్ అంటారు కదా, ఒక మంచి నమ్మకంతో అయితే పంపించారు. మీరందరూ చాలామంది అడుగుతున్నారు ఏంటంటే తల్లికి ఫోన్ చేయాలి కదా అని చెప్పేసి. నిజమే మీరు చెప్పింది. ఆ విషయం కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
దీనిపైన స్కూల్ యాజమాన్యం.
అయితే పొరపాటు స్కూల్ తరఫున జరిగిందో ఆ విషయం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎంఈఓ గారు వచ్చారండి, అలాగే డిప్యూటీ డిఈఓ గారు వీళ్ళందరూ వచ్చారు. ఆ విషయం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన విషయం.